ఇగో
హాయ్ ఫ్రెండ్స్, మనము ఈరోజు అయితే బట్టి పెట్టినాము. బట్టి పెడితే వానకు మొత్తం చిందర వందర అయిపోయింది. ఆమెన వేసినాము రేకులు రేకులు వేసినాము. ఇక బట్టి నడుస్తూనే ఉండదు. కానీ వానగాలి అంటే అది ఏం వానగాలి ఏం కథ. ఇక రేకులు రేకులు తిరిగా ఆమె వేస్తే లేచి ఇక్కడ పడ్డాయి రేకులు. ఇక ఆమె కాలుతూనే ఉంటుంది. ఆమె ఎట్లా అయినా ఏం కథనో ఏం పడో.
Hi friends,
ఇక ఆమె రేకులు వేసి కట్టెలు పెట్టి అయినా సరే గాలి చల్లకుండా దొబ్బుడ దొబ్బుతుంది. రేకులన్నీ లేపి లేపి వేస్తుంది. ఈ రేకులు అంత దూరం పోయి పడ్డాయి అక్కడ. ఇగో మన్ను మన్ను నానిపోయింది. ఇటువంటి గాలి ఇటువంటి వాన చూడలేదు. ఆగా మళ్ళాగా రేకులు వెళ్తూ ఉండే.
అక్కడ అయిపోయినాయి. ఆ ముందరే అది
ఆగా
hi friends.
ఇంకా అవతల చూపిస్తా అట్లే. అగో మన్ను మీద కవర్ కప్పినాము, అంతా కప్పినాము. కానీ కుమ్మరి పని చేయనికి బాగానే ఉంటుంది. కానీ ఈ వానగాలులు పెట్టినప్పుడే జర ఇబ్బంది అనిపిస్తుంది. ఇక మన్ను నానింది, మన్ను నానింది. పని ఎట్లా చేసుకోవాలి ఏం కథ. కవర్ అన్న అవుతాం అనుకున్నాం. ఇక ఇక్కడ నీళ్ళు ఇంట్లోకి ఇడనేమో నీళ్ళు వస్తాయి. ఇక ఇక్కడ నీళ్ళు వస్తాయి ఇట్లా పట్టి, ఇక ఇట్లా పట్టి ఇట్లా పట్టి అక్కడ లోపలికి అట్లే లోపలికి వస్తాయి మనకు నీళ్ళు. ఇక్కడ కాలువ తీసినాము కానీ నీళ్ళు పోలేనట్టుంది. ఒక రేకులు చూడు, కాలువ తీసినాము ఈ నుంచి ఆడ వరకు కాలువ తీసినాము. ఇగో రేకులు లేచి ఈడ పడ్డాయి చూడు. ఇగో రేకులు రేకులు ఈడ పడ్డాయి లేచి వచ్చి. అక్కడ నీళ్ళు పోతాయి అని చేస్తే నీళ్ళు పోలేవు. ఈడ తట్టుకొని రేకులు. ఇక ఈడ కవర్ వేసినాము, ఆమె కవర్ వేసి రేకులు వేసి ఇవన్నీ చేసినాం. దీని కింద కూడా అటుకలు మాలు అంతా బాగా ఉండదు. దీని కింద కూడా ఉండదు. ఆమె పెట్టినాం. మళ్ళాగా చినుకులు స్టార్ట్ అయినాయి. వాన పడేటట్లే ఉంటుంది. మళ్ళా వాన వస్తూ ఉంటుంది. ఇక ఇక ఇలా చూడు మడిగైంది ఈడ బుర్జా.
పని చేసేది వాన పడుతుందని చెప్పి ఇక సగంలోనే ఇడిచిపెట్టినది నేను. ఇక అది సగంలోనే ఇడిచిపెట్టినది చూడు. అట్లే ఉండదు. ఇంకా ఈడ ఇక ఇక పైన రేకు ఇంకా ఇదంతా ఆడికిడికి మొత్తం నానింది. ఇక ఆడ రేకులు లేచిపోయినాక సందు కనబడుతుంది. సరే ఫ్రెండ్స్, ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టు మాకు చాలా అవసరము.
నేను కనపడతలేను.
మీ సపోర్ట్ మాకు
హాయ్ ఫ్రెండ్స్, వర్షం పడుతుంది, కూర్చున్నాం పని బడ మీద.
చాలా అవసరము. Okay friends, bye.